నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. పిల్లలు ఇష్టపడే పుల్లైస్ ఇవాళ నేను త్రీ ఫ్లేవర్స్ చేస్తున్నాను. ఫస్ట్ వాటర్ మిలన్ సీడ్స్ తీసి పీసెస్ గ్రైండ్ చేసుకోవాలి. ఇది స్వీట్ ఉంది కాబట్టి నేను షుగర్ వేయట్లేదు. ఈ గ్రైండ్ చేసిన వాటర్ మిలన్ జ్యూస్ ఒకసారి వడగట్టుకోవాలి. అయితే బాగా గ్రైండ్ అవడం వల్ల పార్టికల్స్ ఏమీ లేవు. ఇప్పుడు ఈ జ్యూస్ని వేసుకోవడానికి వీలుగా ఒక మగ్గులోకి పోసుకోవాలి. ఫస్ట్ ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి వాటర్ మిలన్ జ్యూస్ ఫిల్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకవేళ ఐస్ క్రీమ్ మౌల్డ్ లేకపోతే ఇంట్లో స్మాల్ టీ గ్లాసెస్ ఉంటాయి కదా, అందులో పోసుకోవాలి. పైన సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసి మధ్యలో స్మాల్ హోల్ చేసి ఫ్రీజర్లో పెట్టి టూ అవర్స్ తర్వాత ఇంట్లో ఉన్న ఒక స్మాల్ స్పూన్ పెడితే అది ఫ్రీజ్ అయిపోతుంది. నెక్స్ట్ మ్యాంగో పీసెస్ గ్రైండ్ చేయాలి. మ్యాంగో స్వీట్గా ఉంది కాబట్టి నేను షుగర్ వేయలేదు. ఇప్పుడు మ్యాంగో జ్యూస్ మౌల్డ్స్లోకి వేసేస్తున్నాను. నెక్స్ట్ ఆరెంజ్ జ్యూస్ తీసి ఉంచాను. ఇది పుల్లగా ఉండడం వల్ల one tablespoon sugar powder కలుపుతున్నాను. ఇప్పుడు ఈ ఆరెంజ్ జ్యూస్ కూడా ఐస్ క్రీమ్ మౌల్డ్లో వేసేస్తున్నాను. పుల్లైస్ అనగానే పిల్లలు చాలా ఇష్టపడతారు. సమ్మర్లో వాళ్ళకి అదే సరదా. బయట కొనాలంటే అంత హెల్దీ కాదు కాబట్టి ఫ్రూట్స్ అంటే హెల్దీయే కనుక ఇంట్లోనే వాళ్ళకి ఇష్టమైన ఏ ఫ్లేవర్ అయినా ఇలా చేసి పెట్టచ్చు. కొన్ని ఫ్రూట్స్ స్వీట్గానే ఉంటాయి కాబట్టి వాటిలో షుగర్ వేయనవసరం లేదు. ఒకవేళ కొన్నిట్లో స్వీట్ అవసరమైతే షుగర్ యాడ్ చేసుకుని ఇలా చేసి పెడితే వాళ్ళు ఎంతో సరదా పడతారు. సో హెల్దీగా ఇంట్లోనే ఇలా చేసి పెట్టచ్చు. ఇది వెరీ సింపుల్ అండ్ ఈజీ. ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్ వాటర్లో టూ త్రీ సెకండ్స్ ముంచి తీస్తే పాప్సికల్స్ ఈజీగా ఊడొస్తాయి. ఇది మ్యాంగో ఫ్లేవర్. ఇది వాటర్ మిలన్. ఇది ఆరెంజ్. ఇదిగోటండి three flavours of పుల్లైస్ రెడీ అయిపోయింది. ఇలా మన ఇంట్లోనే ఈజీగా హెల్దీగా చేసుకోవచ్చు. ఇది గ్లాస్తో పెట్టాను కదా, ఇది కూడా ఒకసారి చూపిస్తాను. ఇలా సిల్వర్ ఫాయిల్ తీసేయాలి.
ఇప్పుడు ఇది కూడా వాటర్లో టూ త్రీ సెకండ్స్ డిప్ చేస్తే ఈజీగా ఊడొస్తుంది. ఐస్ క్రీమ్ మౌల్డ్ లేకపోతే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు తెలియజేయండి.